గత ఒక 25 సంవత్సరాలు రమేరేమో మేము సంఘాన్ని స్థాపించుకుని రిజిస్ట్రేషన్ చేయించుకుని ముందుకు నడిపి వెళ్తున్నాం. సంఘంలో సభ్యులందరూ కూడా 6 గ్రామాల సభ్యులు కూడా అంతా కూడా సమిష్టంతో ఓ ప్రెసిడెంట్ సెక్రటరీని పెట్టుకుని ముందుకు సాగించుకుంటూ నడిపికొచ్చాం. గత ప్రెసిడెంట్ గారు తర్వాత ఇంకో ఆయన్ని మా ఆంజనేయులని ఆయన్ని పెట్టుకుని ఇప్పటికి సుమారు ఒక 8 సంవత్సరాలు, సుమారు 9 సంవత్సరాలు అవుతుంది. ఆయన కూడా మళ్ళీ ఆయన తర్వాత మళ్ళీ ఇంకో ఆయన పెట్టుకోవాలని నాకు ఆ సంఘం సభ్యులందరూ కూడా ఒక ఆలోచన చేసుకుని అన్ని గ్రామాల నుంచి మన 4వ తారీఖుని మీట్ అవ్వి ఆ 4వ తారీఖు కూర్చుని అందరూ కూడా ప్రెసిడెంట్ సెక్రటరీలు మార్చుకుని మళ్ళీ పాత కమిటీని మార్చి కొత్త కమిటీని పెట్టుకుందామని ఒక ఆలోచన చేసి నన్ను మళ్ళీ పాత కమిటీ వారిని ఆంజనేయులు ఆరు ఆ కమిటీని రద్దు చేసి మళ్ళీ మేము కొత్త కమిటీని నన్ను ప్రెసిడెంట్గా, పాలిపు రామానందం సెక్రటరీగా, కర్రి బెమ్మాజీ వైస్ ప్రెసిడెంట్గా, మల్లాడి రమణ క్యాషియర్గా, నెంబర్స్లో ఒక 6 కుర్రోళ్ళని నెంబర్స్ కూడా పెట్టుకోవడం జరిగింది. పెమ్మాది సీను, కర్రి పోసయ్య, మన నాటి బాలయోగి, నాటి బెమ్మాజీ, నాటి నాగరాజు, ఇలా ఒక ఆరుగురు 8 మంది కుర్రోళ్ళని ఒక కమిటీ నెంబర్స్ కింద పెట్టుకున్నారు. పెట్టుకుని అందరూ కోరిక మేరకే మమ్మల్ని నియమించుకున్నారు. కానీ ఇప్పుడు నేను ముఖ్యంగా ప్రెసిడెంట్గా ముందుకు వచ్చాక నాకు ముఖ్యంగా ఈ రాజమండ్రి పాలకుల కోసం నాలుగు ముక్కలు మాట్లాడాలని ఒక ఆలోచనతో గౌరవనీయులైన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు గత ఈ షెడ్ కట్టించి మొదలెట్టింది ఆయన. మాకు ఒక సంఘానికి షెడ్ లేదు బాబాయ్, మాకు గోదావరి నిమిత్తంలో ఎన్నో పోట్లు పడుతున్నామని అంటే ఆయన ఎంతో పెద్ద మనసుతో ఆలోచించి ఈ షెడ్ నిర్మాణానికి ఆయనే పూనుకుని చేశారు. తర్వాత ఆయన ప్రభుత్వంలో ఇది పూర్తి అవ్వకపోతే మళ్ళీ మన congress ప్రభుత్వంలో రౌతు సూర్యప్రకాష్ గారు దీన్ని షెడ్ నిర్మాణం పూర్తి చేసి మాకు అందించారు. గోదావరి వరదలు వచ్చినప్పుడు ఇందులోనే మేము తల దాచుకోవడం, వాళ్ళు అన్నీ దాచుకోవడం ఇవన్నీ జరుగుతుంది. మాది గోదావరి అగ్నికుల క్షత్రియ సంక్షేమ సంఘంలో సభ్యులందరూ కూడా మాకు ఒక స్కీమ్స్ కానీ, ఒక వల్ల నామలు కానీ, గోదావరి రోజు సమస్యల్లో ఏది ఉన్నా కానీ ఈ రాజమండ్రికి సంబంధించిన గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కానీ, మన వాసు గారు, ఆదిరెడ్డి వాసు గారు, అలాగే మన రాజమండ్రి కలెక్టర్ గారు కానీ, ఫిషరీస్ డిపార్ట్మెంట్ వారు ఒక వేడి గారు, ఇన్స్పెక్టర్ గారు, అలాగే పోలీస్ శాఖ నుంచి ఎస్పీ గారు కానీ, పోలీసు ఎస్పీ గారు, ఇన్స్పెక్టర్లు అందరూ కూడా మా కుర్రోళ్ళు అందిన ఏ సమస్యలు వచ్చినా వాళ్ళు కూడా మమ్మల్ని సహకరించి చేస్తారని, మా ఫిషరీ డిపార్ట్మెంట్ నుంచి ఏ కార్యక్రమం ఏది వచ్చినా మా ఫిషర్మెన్ అందరూ కూడా, మా సొసైటీలో సభ్యులు అందరూ కూడా అందేలాగా వాళ్ళు కూడా మాకు సహకారం అందిస్తారని ఈ రాజకీయవేత్తలైన మహా చౌదరి గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, ఈయన మన ఆదిరెడ్డి వాసు గారు కూడా మాకు అన్ని విధాలా ఉండి మాకు తోడ్పడి మా సంఘం సభ్యులందరికీ, మా ప్రెసిడెంట్ సెక్రటరీలు అందరూ కూడా మమ్మల్ని ముందుకు నడిపించి ఆయన అన్నీ కూడా మాకు సమకూర్చాలని మేము ముఖ్యంగా కుర్రోళ్ళందరూ కూడా ఏ కార్యక్రమాన్ని నామలో శివరాత్రికి వచ్చిన ఓ గోదావరి సమస్యలో ఒక కార్తీక మాసంలో నామలు పెట్టాలన్నా అన్నీ కూడా డిపార్ట్మెంట్ ద్వారాగా, ఇటు నాయకుల ద్వారాగా, మన రాజమండ్రి కలెక్టర్ గారు కూడా, మాకు మున్సిపల్ కమిషనర్ గారు కూడా అందరూ కూడా మాకు సంఘానికి సహకారం అందించి మాలో కుర్రోళ్ళందరికీ ఏ చిన్న తప్పులు ఏమైనా చేస్తున్నా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఏ సమస్య ఉన్నా మా పెద్దవారు తెలియపరిస్తే మేము మీ దగ్గరికి వచ్చి సాల్వ్ చేసుకుంటామని మీ అందరికీ పేరు పేరున నేను నమస్కారాలు తెలుపుకుంటూ, మా సంఘ సభ్యులందరినీ కూడా, మా అన్ని గ్రామాల సభ్యులు అందరినీ కూడా మేము దృష్టిగా ఒక తాడు మీద ఒక లైన్గా నడుపుకుంటామని, మాకు అన్ని సహకారాలు మీ అందరి దగ్గర నుంచి మాకు అందించాలని. గ్రామాలు అనగా 1 ఎదుల్లమ్మ లంక, గోదావరి మధ్య ఎదుల్లమ్మ లంక, 2 ధవళేశ్వరం లంక, 3 ఆలకోటతోట లంక, 4 పాత బ్రిడ్జి లంక, పాత బ్రిడ్జి లంక అండి, బ్రిడ్జి లంక.
బ్రిడ్జ్ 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 లంక.
రెండోది కొత్త లంక ఒకటి మధ్యలో ఉంది, కొత్తగా మళ్ళీ లంక తయారైంది, అది కూడా పాతదేనండి. కొత్తగా మళ్ళీ అక్కడికి కొంతమంది వెళ్ళడం వచ్చింది కొత్త లంక. అలాగే పాత బ్రిడ్జి దిగువ, పై లంక, కింద లంక, ఈ 6 గ్రామాలు కూడా ఒకటే కమ్యూనిటీ, ఒకటే సంఘం, ఒకటే సభ్యులండి. వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా పెద్దవాళ్ళందరూ మాకు అన్ని సహకారాలు అందించాలని నేను ప్రెసిడెంట్గా వచ్చి ఎక్కిన తర్వాత నా సభ్యులందరినీ కూడా ముందుకు తీసుకెళ్ళి ఆ పెద్దవారి దగ్గరికి వెళ్ళి అన్ని పనులు చేయించుకోవాలి అన్న ఒక ఆలోచనతో ఈ కార్యక్రమంలో నేను తలపెట్టి ముందుకి నడిపించాలని ఒక ఆలోచనతో ఉన్నాను. మాకు అందరికీ కూడా ఆ పెద్దవారు అందరూ కూడా మాకు సహకారం అందించాలని పేరు పేరున రాజమండ్రి నగర పాలక అందరూ ఒక ఆఫీసర్లు అవనివ్వండి, ఒక వ్యవస్థ ఏదున్నా ఒక రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా మాకు మంచిగా సహకరించి మమ్మల్ని అన్ని విధాలు చూడాలని కోరుకుంటూ నమస్కారాలు చేసి తెలియపరుచుకుంటున్నాను.
మాట్లాడలేకపోయారు ఇంకా.